K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయపూర్వక. శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని మాదాపూర్లో డెబ్బై ఏళ్ల వయోవృద్ధుడు డాక్టర్ బీఆర్ అంబేద్కర్, జగజ్జీవనరావుల విగ్రహాలకు ప్రతిరోజు పూలమాలలతో విగ్రహాలను పరిశుభ్రంగా శుద్ధి చేస్తూ భగవంతునికి చేసే పూజలతో సమానంగా వారి విగ్రహాలకు అత్యంత ప్రేమపూర్వకంగా పూజిస్తున్న విధానాన్ని ప్రతిరోజు గమనిస్తున్న మాదాపూర్ సాయినగర్ యూత్ రాక్ అసోసియేషన్ సభ్యులైన ఎరన్ సహదేవ్, మాస్కూర్ కృష్ణ, డి అనిల్, డి ఆకాష్, రాము ఆ వయోవృద్ధుడిని కలిసి బీఆర్ అంబేద్కర్ను ప్రతిరోజు పూజించేటంత అభిమానిగా మారిన వివరాలను తెలియజేయాలని కోరిన సందర్భంగా వయోవృద్ధుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అనంతరం అంబేద్కర్ రచించిన పుస్తకాలను, అంబేద్కర్ యొక్క ఆదర్శాలను బాగా చదివి ఆకళింపు చేసుకున్నానని, భారతదేశ రాజ్యాంగాన్ని రచించే క్రమంలో అతను ఎన్నో పుస్తకాలను చదివిన అనంతరం రాజ్యాంగాన్ని రూపొందించడానికి పడ్డ శ్రమ తెలుసుకొని అతనికి అభిమానిగా మారిపోయానని, స్వచ్ఛమైన మనసుతో అంబేద్కర్కు అభిమాన పాత్రుడనైన తాను పేరు ప్రతిష్టలకు తావు ఇవ్వకుండా అంబేద్కర్ విగ్రహానికి ప్రతిరోజు పూలతో అలంకరించి పూజ చేస్తున్నానని, అలా పూజ చేసుకోవడం నాకెంతో ఆనందాన్ని ఇస్తుందని తెలియపరిచాడు. ఈ క్రమంలో మాదాపూర్ సాయినగర్ యూత్ రాక్ అసోసియేషన్ సభ్యులు వయోవృద్ధుడిని అభినందించారు. ఈ నేపథ్యంలో అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ తప్పకుండా వయోవృద్ధుడికి తగిన సహాయం చేయాలని అనుకుంటున్నామని తెలిపారు. ఈ సంఘటన తెలిసిన స్థానిక ప్రజలు సైతం వయోవృద్ధుడిని అభినందిస్తూ భావితరాలకు ఆదర్శనీయులైన మంచి మనిషి అని కొనియాడారు.
जब तक सूरज चांद रहेगा का नाम रहेगा।
जय
जब तक सूरज चांद रहेगा
अंबेडकर का नाम रहेगा,
जब तक सूरज चांद रहेगा
అంబేద్కర్ కా నామ్ रहेगा।
జై భీమ్.
జై భీమ్. మేము మాదాపూర్ నివాసులం అందరం, మాదాపూర్ శేరిలింగంపల్లి మా విలేజ్ నుంచి ఇప్పటి వరకు ఎవ్వరు కూడా మా తాతంతా ముందరికి వచ్చి నిలబడి తన స్వయం కృషితోటి ఆయన రూపాయి లేకున్నా గుడికి కొబ్బరికాయ కొట్టినా కొట్టకపోయినా అంబేద్కర్కు ప్రతిరోజు శుద్ధి చేసి రెండు దండలు ఆయనకు, రెండు దండలు ఈయనకు పుల్ల పూలతో సహా తన జీవితంతో పాటు ఆ సా ఆ అంబేద్కర్కు, ఆ జగజీవన్ రావుకు ఇరవై నాలుగు గంటలు సేవ చేయాలని, అందరూ చేయాలని ఆయన ముందరికి వచ్చి చేస్తుండు. అందరు కూడా చేయాలి అట్లనే. ఇరవై నాలుగు గంటలు ఎండకాలం వానకాలం ఎప్పుడు కూడా దేనికి భయపడకుండా ఆయన వంతు సాయం ఆయన డైలీ. మా తాత ఈ మాదాపూర్లో ఇరవై ఐదేళ్ల తర్వాత మొన్న ముందుగానే వచ్చిండు. అక్కడి నుంచి ఊరు ఎట్ట డెవలప్ అవుతుంటే తాత అట్ట ఉన్నాడు, ఇక్కడే ఈడనే చేస్తుండు, ఈడనే ఉన్నాడు. ఈ ఊళ్ళో ఏ ఒక్క మనిషిని రూపాయి సాయం తీసుకోడు, ఏ మనిషి తన టీ తాగడు, ఏ మనిషి సొంత ఖర్చుతోటి సొంత సతాకతోటి తను బట్టలు చెప్పులు కొట్టుకోకుండా కూడా ఈ స్వామికి రోజు పూలు పెడతాడు.
ప్రతిదినం పూలమాలలు వేస్తూ ఉంటాడు, శుద్ధి చేస్తుంటాడు, క్లీన్ చేస్తుంటాడు. ఈ చుట్టుపక్కల ఎవరిని లెట్రిన్ కానీ టాయిలెట్ కానీ ఇలాంటి ఏది కూడా చెడ్డ అలవాట్లు కూడా నేను కూర్చొని ఇక్కడ కూర్చున్నా కూడా ఎలగొట్టి, లే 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 ఇది దేవునితో సమానం. మన అంబేద్కర్ అంటే రాముల వారు ఎట్లనో ఆంజనేయులు ఎట్లనో మన అందరి కూడా అంబేద్కర్ జగజీవనరావు అంటే అట్లా అని ప్రతి మనిషి తెలిసిన వాళ్ళకి చెబుతూ వినిపిస్తూ తన సాయంతో అయినంత వరకు ఏ మనిషి దాని రూపాయి ఆశ పడకుండా డైలీ తనతో అయినంత చేస్తూనే ఉంటాడు. అందరు కూడా ఇలా చేయాలని వీలైన వాళ్ళందరూ కూడా ప్రతి మనిషి కుల బెత్త భేదం ఏం లేకుండా తనంత తాను మానవ జన్మకు వచ్చినందుకు పది మందికి పనిచేసే మనిషిని ఎంకరేజ్ చేస్తూ మనమందరం కూడా అలాగే చేయాలని నా ఆశ. మీ అందరికి చెప్తున్నా. తాత కూడా రెండు మాటలు మాట్లాడతాడు, మీరు
అంబేద్కర్ గురించి నేను చదువుకున్నాను కాబట్టి అప్పట్లో నేను డిగ్రీ హోల్డరు, సిక్స్టీ నైన్లో నేను డిగ్రీ తీసుకున్నాను కాబట్టి నాకు భాష లాంగ్వేజ్ అన్నీ తెలుసు. అంబేద్కర్ జీవిత చరిత్ర నేను చదువుకొని నేను బాగా అర్థం చేసుకొని వారిని సేవ చేస్తామని నేను ఇక్కడ ఐదు సంవత్సరాలుగా పూలు వేసుకొని ఇక్కడ గుడి చేసుకొని ఈ రెండులా నేను చేస్తున్నాను సార్. ఇప్పుడు నేను స్వశక్తితో ఈ పని చేస్తున్నా. నేనేమి ఎవరిది సాయం తీసుకోలేదు. నేనేమో నాకు దేవుడు ఇచ్చినట్లే సాయం చేసుకొని పూలు మాలలేసి ఈ విగ్రహాలు కొంచెం క్లీన్ చేసుకొని ఇక్కడ ఎవరు తాగిపోతాళ్ళు ఎవరు రాకుండా అన్ని మెయింటైన్ చేసుకొని నేను చేస్తున్నాను. నా శక్తి కొద్దీ చేస్తున్నాను. డైలీ డైలీ వచ్చి పూలు మాలేసి సో ఇది దర్శనం చేసుకొని విగ్రహాలని కాపాడుతూ వస్తున్నా. తెలుసుకోవాలి, వాళ్ళని ఫాలో కావాలి, వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు రాసిన జీవితం చేసే సేవ. అందరూ అంబేద్కర్ని మర్చిపోతున్నారు. ఇప్పుడుండే యూత్ అంబేద్కర్ని జ్ఞాపకం చేసుకొని వారి జీవిత చరిత్రను తెలుసుకొని కొంచెం సేవ చేసి ముందు వచ్చి చేయాలని నా అభిలాషాన్ని అందరికీ ప్రోత్సాహం చేస్తున్నాను. అందరికీ చెప్తున్నా, పొద్దునాలు చెప్తున్నాను, బాబు అంబేద్కర్ చాలా గొప్ప వ్యక్తి, అందరికీ సందేశం చెప్తున్నాను సార్.
మా మాదాపురం సాయినగర్ అర్జన్ బస్సు వాసులము కొన్ని ఏండ్ల నుంచి అంబేద్కర్ విగ్రహం పెట్టాలనుకున్నాము, పెట్టలే. ఈ పెద్ద మనిషి మాకు సహకరించిండు, మేము పెట్టాము. ఒక ఇరవై ఏళ్ళ నుంచి మాదాపూర్లో ఉన్నాడు. ఇరవై ఏళ్ళ నుంచి మాదాపూర్లో ఉండి మేము బాబు జగజీవన్ రామ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ట చేయమని మాకు బాగా నాలుగు సార్లు చెప్తే మేము ఆలయాలను పట్టుకొని దీన్ని నిలబెట్టాము.
పట్టించుకోలేదు.
అదేవిధంగా రోజు పూలమాల వేస్తాడు పెద్ద మనిషి. ఎంత వేస్తాడంటే దాని దాన్ని లెక్కలేకుండా వేస్తాడు వాళ్ళిద్దరికి. వాళ్ళకి ఎంత రుణపడి ఉన్నాడు. కానీ వాళ్ళు మాత్రం ఆయనకు సేవ, ఈయన సేవ చేస్తుండే వాళ్ళకు ఆయన వాళ్ళ పైనుంచి నాకు జీవించాలని కోరుతున్నాం.